క్రూరమైన నల్ల చిరుత, పులి, ఇద్దరు అన్నదమ్ముల యుద్ధం. ఒక అడవిలో ముఫాసా అనే సింహం ఆ అడవికి మహారాజుగా ఉండేది. కాని ముఫాసాకి వృద్ధాప్యం రావటం వల్ల తన ఇద్దరు కుమారులైన సింబా మరియు కారాలలో ఎవరిని రాజ్యానికి రాజును చెయ్యాలో అర్థం కాక తన మంత్రి అయిన అధీరా అనే పులిని అడుగుతాడు. అధీరా, ఈ రాజ్యానికి రాజుగా ఇద్దరు కుమారుల్లో ఎవరిని పెట్టాలో నాకు అర్థం కావటం లేదు. నా కుమారులిద్దరూ సమానమైన యుద్ధవీరులు. మహారాజా, మీరొక పని చెయ్యండి. వారిద్దరూ సమానమైన యుద్ధవీరులు కాబట్టి వారిద్దరికీ ఒక పరీక్ష పెట్టండి. ఆ పోటీలో ఎవరు విజయం సాధిస్తారో వారినే ఈ రాజ్యానికి రాజును చెయ్యండి. ఏంటా పోటీ? నాకు చెప్పండి మహామంత్రి. ఆ పోటీ ఏంటంటే, మన అడవికి అవతల ఒక పెద్ద బండరాయి ఉంది. మీ కుమారులిద్దరికీ కళ్లకు గంతలు కట్టి ఆ బండరాయి దగ్గరికి వెళ్ళండి. ఎవరైతే దానిమీద తన పంజాతో గీతలు గీసి వస్తారో వారినే ఈ రాజ్యానికి రాజును చెయ్యండి. ఈ రాజ్యానికి రాజవటానికి ఇది సరైన పరీక్షనా మహామంత్రి? ఈ పోటీ వల్ల మన కళ్లకు గంతలు కట్టినా మన అడవిలో ఏ మూలన ఏముందో తెలిసినవాడే రాజు కాగలుగుతాడు. శభాష్ మహామంత్రి, నీ ఆలోచన బావుంది. వెంటనే ముఫాసా ఈ పోటీని తన ఇద్దరు కుమారులకు పెడతాడు. అలా సింబా మరియు కారా కళ్లకు గంతలతో అడవి అవతలి వైపుకు పరిగెడుతూ వెళ్తూ ఉంటారు. కాని కారా ఒక గుంతలో పడిపోతాడు. కాని సింబా అడవి అవతలి వైపుకు వెళ్లి బండమీద తన చేతివేళ్లతో గీతలు గీసి తిరిగి తన రాజ్యానికి చేరుకుంటాడు. నేను పెట్టిన పరీక్షలో సింబా విజయం సాధించాడు. ఇక ఈ రాజ్యానికి రాజు సింబానే. కాని ఓడిపోయిన కారాకు మాత్రం చాలా కోపం వస్తుంది. అసూయతో అత్యంత బలవంతుడు హైనాలు సైన్యంగా కలిగిన కాలా అనే నల్ల చిరుతతో స్నేహం చేయటం మొదలు పెడతాడు. కాలా సహాయంతో తన తండ్రిని అన్నను చంపి రాజ్యానికి రాజు అవ్వాలనే దుష్ట ఆలోచనతో ఉంటాడు. ఒకరోజు ముఫాసాకి పక్షవాతం రావటంతో,
మహారాజుకి పక్షవాతం వచ్చింది. దీనికి వైద్యశాస్త్రంలో ఒక మందు ఉంది, సంజీవని.
అది ఎక్కడ దొరుకుతుంది?
అది హిమాలయాల్లో దొరుకుతుంది. కానీ ఆ సంజీవనిని సాధించడం చాలా కష్టం. దాన్ని సాధించడానికి ప్రాణాలు కూడా పోవచ్చు.
మా నాన్నను బ్రతికించుకోవటానికి నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను వెళ్ళి దాన్ని సాధించుకొస్తాను. నేను తిరిగొచ్చే వరకు రాజ్యాన్ని జాగ్రత్తగా చూసుకో మహామంత్రి. అలా సింబా ఆ సంజీవనిని సాధించటానికి హిమాలయాలకు వెళ్తాడు.
ఇదే అదునుగా చూసుకుని కారా కాలా తన సైన్యం హైనాలతో కలిపొచ్చి అధీరాను ముఫాసాను చంపేసి ఆ రాజ్యానికి రాజైపోతాడు. సింబా సంజీవని కోసం హిమాలయాలకు చేరుకుంటాడు. కాని అక్కడ ఒక రాక్షసుడు ఎదురుపడతాడు. వాడితో ఘోర యుద్ధం చేసి వాడిని తుదముట్టించగాని ఒక మాయావృక్షంగా మారిపోయి ఇలా అంటాడు.
సింబా, నా జన్మ ధన్యమైంది. నాకు శాప విమోచన కలిగించావు. నేను ఎన్నో ఏళ్లుగా రాక్షసుడిగా బ్రతుకుతున్నాను. నా యథారూపం రప్పించావు. నీకు ఏం కావాలో కోరుకో.
నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. సంజీవని అనే దివ్య ఔషధం నాకు కావాలి. దానికోసమే నేను హిమాలయాలకి వచ్చాను
ఆ సంజీవని అనే దివ్య ఔషధం నేనే. ఇదిగో నా ఆకులే ఇవి, తీసుకొనిపో. నీ తండ్రికి తినిపించు. ఆయన ఆరోగ్యవంతుడిగా మారిపోతాడు. నీకు నేను ఒక వరమిస్తాను. దానితో నువ్వు అత్యంత బలవంతుడిగా మారిపోతావు.
అని మాయావృక్షం ఒక మెరుపులాంటి వరం ప్రసాదిస్తుంది. దాంతో సింబా ఒక పెద్ద రెక్కల సింహంగా మారిపోయి తిరిగి తన రాజ్యానికి వస్తాడు. కాని అక్కడ కారా మరియు కాలా రాజ్యాన్ని ఆక్రమించటం, తన తండ్రి మంత్రి అధిరా చనిపోయి ఉండటం చూసి చలించిపోతాడు. దాంతో కోపంతో కాలా దాని సైన్యమైన హైనాలను తన బలంతో కొట్టి అడవి నుంచి తరిమేస్తాడు. ఇదంతా చూస్తున్న కారా భయంతో ఒక్కసారిగా పక్షవాతం వచ్చి కింద పడిపోతాడు. తన తమ్ముడైన కారాను చంపటం ఇష్టం లేక తన తండ్రికి తెచ్చిన సంజీవనిని కారాకు తినిపిస్తాడు. వెంటనే కారా లేచి నిలబడతాడు. ఎంత పనిచేశావు కారా? రాజ్యకాంక్షతో తండ్రిని చంపుతావా? నేను తలుచుకుంటే నిన్ను ఒక్క దెబ్బతో చంపేయగలను. నేనలా చేయను. బంధాలకి విలువనిస్తాను. ఇకనైనా మంచిగా మారు. నన్ను క్షమించు సింబా. శత్రువైనా నాకు ప్రాణభిక్ష పెట్టావు. నేను రాజ్యకాంక్షతో తండ్రిని చంపాను. నాకు బ్రతికే అర్హత లేదు. నిన్ను నేను క్షమించాను. నువ్వు నా సోదరుడివి. మనిద్దరం కలిపి ఈ రాజ్యానికి రాజులుగా ఉందాం. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే బాంధవ్యాలకి విలువనివ్వాలి అని. న్యాయం ఎప్పుడూ గెలుస్తుంది, అధర్మం ఓడిపోతుంది.
తెలివిగల మేక. అనగనగా ఒక ఊరిలో ఒక మేక ఉండేది. ఆ మేక తప్పిపోయి అడవికి వచ్చేసింది.
ఆ ప్రదేశం ఆ మేకకు కొత్తది కావడంతో మేక ఇలా అనుకుంటుంది, అయ్యో, నేను నా యజమాని నుంచి తప్పిపోయి ఈ అడవికి వచ్చేశాను. ఇక్కడ చాలా పెద్ద పెద్ద జంతువులు ఉంటాయి. వాటి బారి నుంచి నా ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో అని అనుకుంటుంది. కానీ అదే దారిలో ఒక సింహం అటుగా రావడం ఆ మేక చూసింది. అప్పుడు మేక ఇలా అంటుంది, బాబోయ్, ఈ పెద్ద సింహం ఇటువైపే వస్తోంది. దాని నుంచి ఎలా తప్పించుకోవాలో అని ఆలోచనలో పడింది. మేక సింహానికి వినిపించేలా గట్టిగా ఇలా మాట్లాడింది. ఆహా, నేను ఉదయాన్నే పులిని తిన్నాను, కానీ నాకు ఆకలి తీరలేదు. ఇటువైపు ఏదైనా సింహం వస్తే బాగుండు, నా ఆకలి తీరుతుంది. కానీ ఇటువైపు ఏ జంతువు రావట్లేదు అని గట్టిగా మాట్లాడింది. అప్పుడు చెట్టు చాటున ఉన్న సింహం ఆ మాటలు విని ఇలా అనుకుంటుంది, అబ్బో, ఇదేదో చాలా పెద్ద జంతువు అనుకుంటా. పులినే తినేసింది అంటే మామూలు విషయం కాదు అని అనుకుని అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడు మేక, అమ్మయ్యా, మొత్తానికి ఆ సింహం చేతిలో నేను తప్పించుకున్నాను అని అనుకుంటుంది. అదే చెట్టు మీద ఉన్న కోతి సింహం మరియు మేకను గమనించి ఇలా అనుకుంటుంది, నాకు ఎప్పటినుంచో ఈ అడవికి మంత్రిని అవ్వాలని ఉంది. ఈ మేక సంగతి సింహానికి చెప్పి నేను ఎలాగైనా మంత్రిని అవ్వాలి అని అనుకుంటుంది. కోతి మేక గురించి చెప్పడానికి సింహం దగ్గరికి బయలుదేరింది. కోతి సింహంతో ఇలా అంటుంది, మహారాజా, నేను మిమ్మల్ని గమనించాను. మీరు ఏదో జంతువుకి భయపడిపోయారు. కానీ మీరనుకున్నట్లు అది పెద్ద జంతువు కాదు, ఒక మామూలు మేక అని అంది. అప్పుడు సింహం, అవునా, అది నన్నే మోసం చేస్తుందా? వెళ్దాం పదా అని కోతి మరియు సింహం మేక దగ్గరకు బయలుదేరతారు. మేక సింహం మరియు కోతిని చూసి భయపడిపోయింది. ఎలాగైనా మళ్ళీ తప్పించుకోవాలని మేక కోతితో గట్టిగా ఇలా మాట్లాడుతుంది. ఏమిటి మిత్రమా, సింహాన్ని తీసుకురావడానికి చాలా ఆలస్యమైందే, త్వరగా ఇటు తీసుకురా సింహాన్ని అని అంటుంది. అప్పుడు సింహం కోతితో కోపంగా ఇలా అంటుంది, నువ్వు నన్ను కావాలనే ఇక్కడికి తీసుకువచ్చావా? ఇప్పుడే నీ సంగతి తేలుస్తా అని అంటుంది. ఆ మాటలకు కోతి భయపడి పారిపోతుంది. కోతి వెనుక సింహం పరిగెట్టసాగింది. ఇలా మేక తన తెలివితేటలతో ప్రాణాలు కాపాడుకుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అత్యాశ సింహం. అనగనగా ఒక పచ్చటి అడవిలో రకరకాల జంతువులు ఎంతో ఆనందంగా జీవిస్తుండేవి. అదే అడవిలో ఒక సింహం కూడా ఉంది. ఒకరోజు ఆ సింహం మంచి ఆకలితో మాంసం కోసం అడవంతా గాలిస్తుంది. ఎక్కడా ఎన్ని చోట్ల తిరిగినా దానికి ఆహారం మాత్రం దొరకదు.
అప్పుడు సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ అడవిలో అసలు మాంసమే లేదనుకుంటా, ఎక్కడైనా జంతువు కనిపిస్తే తినేస్తాను అని ఇంకా ఆహారం కోసం వెతకసాగింది. ఒక జింక గడ్డి మేస్తుంది. ఆ గడ్డి మేస్తున్న జింకను ఆ సింహం చూసింది. సింహానికి మంచి ఆహారం దొరికింది అనుకుని ఆ జింక వైపు పరిగెత్తసాగింది. అప్పుడు పరిగెత్తుతున్న సింహాన్ని చూసిన జింక ఆ చిన్న గుహలోకి వెళ్ళిపోతుంది. ఆ చిన్న గుహ జింక మాత్రమే వెళ్లేందుకు వీలుగా ఉంటుంది. సింహం కూడా ఆ గుహలోకి వెళ్దామనుకుంటే ఆ గుహలోకి అస్సలు వెళ్ళలేకపోయింది. అప్పుడు సింహం ఇలా అనుకుంటుంది, ఈసారి సరే తప్పించుకుంది, మళ్ళీ దొరక్కపోదా అనుకుని వేరే చోటకు ఆహారం కోసం వెతకసాగింది. అక్కడ దానికి ఒక ప్రదేశంలో ఒక మాంసం ముక్క కనిపించింది. అప్పుడు సింహం ఆహా అని లొట్టలేసుకొని అక్కడికి వెళ్ళింది. అటుగా ఒక నక్క కూడా ఆకలితో వచ్చింది. సింహం దగ్గర ఆ మాంసం ముక్కను చూసి నక్క ఇలా అనుకుంది, అబ్బా, ఈ సింహం దగ్గర ఆ మాంసం ముక్కను ఎలాగైనా నేనే తినాలి అని సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, మీకు ఈ ఆహారం అస్సలు సరిపోదు. ఆ పొదచాటున చాలా మాంసం ఉంది. మీరు వెళ్ళి ఆ మాంసం తినిరండి. నేను ఈ ఆహారం దగ్గర కాపలా కాస్తాను అని అంటుంది. అప్పుడు సింహం అత్యాశతో తన దగ్గరున్న ఆహారాన్ని వదిలి కొంత దూరంలో ఉన్న పొద దగ్గరికి వెళ్తుంది. అప్పుడు నక్క సింహం వదిలిపెట్టిన మాంసం ముక్కను తీసుకుని అక్కడి నుంచి పరిగెత్తుతుంది. సింహం నక్క మాటలు విని పొద దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మాంసం కనిపించలేదు. అప్పుడు సింహం తిరిగి తను తెచ్చుకున్న మాంసం ముక్క దగ్గరికి పరిగెత్తుకు వెళ్తుంది. అక్కడ నక్క మరియు మాంసం ముక్క కనిపించకపోవడంతో సింహంకు చాలా కోపం వస్తుంది. మళ్ళీ తిరిగి నిదానంగా ఆహారం కోసం వెతకసాగింది. నీతి: అత్యాశకు పోతే మన దగ్గరున్నది కూడా మిగలదు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అతిపెద్ద చీమ మరియు ఏనుగు గర్వం. ఒక అడవిలో ఒక చీమల గుంపు ఉండేది. ఆ గుంపు యొక్క మహారాణి చాలా కష్టజీవి. ప్రతిరోజు ఉదయాన్నే ఆహారాన్ని వెతుకుతూ తన గుంపుని తీసుకుని బయలుదేరేది. అదే అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. దానికేమో చాలా గర్వం ఎక్కువ. ఎప్పుడు చూసినా ఏనుగు అడవిలో ఉన్న జంతువుల్ని ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒక్కొక్కసారి మురికి గుంటలో నుంచి నీటిని తన తొండంలో నింపుకుని వేరే జంతువులపై పోసి వాటిని చాలా ఇబ్బంది పెడుతూ ఉండేది.
అలాగే తను చాలా బలశాలి అని అందరి ముందు ప్రదర్శించి భయపెడుతూ ఉండేది. ఎప్పుడూ చీమల్ని చూసి ఈర్ష్యపడేది. వాటిని చూసిన వెంటనే వాటిని తొక్కి చంపేసేది. ఒకరోజు చీమల మహారాణి ఏనుక్కి చాలా వినమ్రంగా ఇలా విన్నవించుకుంటూ ఉంటుంది.
మీరెందుకని అందర్నీ ఇలా ఇబ్బంది పెడుతున్నారు? ఇది మంచి పద్ధతి కాదు.
చాలే ఆపు, నా వేలు గోరంతలేవు, నాకే నీతులు చెప్తావా? ఇంకొక్క మాట మాట్లాడితే నా కాలితో నలిపేస్తాను. ఇదంతా విని చీమ చాలా బాధపడుతుంది. కానీ మనసులో మాత్రం ఎలాగైనా సరే ఏనుక్కి బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకుంటుంది. చీమ వెంటనే వెళ్ళి పొదల వెనకాల దాక్కుంటుంది. అలాగే ఒక మంచి అవకాశం కోసం అక్కడే దాక్కుని ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలోనే మెల్లిగా ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. కానీ ఏనుగు కూడా చాలా తెలివైంది. అది ముందుగానే తన తొండంలో నీటిని నింపుకుని ఉంది. ఇక చీమ దూరిన వెంటనే ఏనుగు తొండంలో అటూ ఇటూ తిరుగుతూ కుడుతూ ఉంటుంది. అప్పుడు ఏనుగు ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో ఏమవుతుంది, నా తొండంలో ఏదో దూరింది, బాబోయ్ చాలా నొప్పిగా ఉంది. ఈ విధంగా ఏనుక్కి చాలా నొప్పి అవటం వల్ల వెంటనే తన తొండంలో ఉన్న నీటిని బయటకు ఉమ్మేస్తుంది. దీంతో చీమ కూడా బయటకొచ్చేసి అంత దూరంలో పడుతుంది. ఏనుక్కి చాలా నొప్పిగా ఉంటుంది. అది తన తొండాన్ని అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. ఇంతలోనే కింద పడిన చీమను చూసి కోపంతో దాన్ని తన కాలితో తొక్కడానికి ప్రయత్నిస్తుంది. కాని చీమ అక్కడి నుంచి పారిపోయి ఒక గుహలోకి వెళ్ళి దాక్కుంటుంది. అది చూసిన ఏనుగు దాని వెనకాలే పరిగెడుతూ ఇలా అంటుంది, అరే ఆగు, ఎక్కడికలా పారిపోయి తప్పించుకుంటున్నావు? ఇక అప్పుడు ఏనుగుని చూసిన చీమ ఇలా అంటుంది,
అరే అన్నా, నువ్వు ఇతరులను బాధ పెట్టినప్పుడు మాత్రం నువ్వు బాగా సంతోషించేవాడివి. ఇప్పుడు నీకు ఇంత బాధ కలిగిందో లేదో ఇలా కోపంతో రగిలిపోతున్నావే, ఎందుకో తెలుసుకోవచ్చా?
చీమ మాటలు విని ఏనుగు కోపం ఇంకా ఎక్కువవుతుంది. దాన్ని తన కాలితో తొక్కి చంపడానికి ప్రయత్నిస్తుంది. ఇక అప్పుడు చీమ పరిగెడుతూ ఇలా అంటుంది,
అయ్యో అయ్యో, నీకు అసలు ఏమైనా సిగ్గుసరం ఉందా? ఇంత చిన్న ప్రాణిని చంపడానికి నీకు మనసులా అవుతుంది? నన్ను చంపితే నీకేం లాభం వస్తుంది?
ఎంత ధైర్యం నీకు! నిన్ను ఈరోజు చంపకుండా విడిచిపెట్టను, నీ అంతు చూస్తాను. కాని చీమ అక్కడి నుంచి పరిగెట్టి గుహలోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వేరే దారి నుంచి చాలా పెద్ద చీమగా మారి బయటకొచ్చేస్తుంది.
కానీ దాని వెనకాలే పరిగెడుతున్న ఏనుగు మాత్రం చాలా చిన్నగా మారిపోతుంది. అది కూడా బయటకొస్తుంది. అప్పుడు ఏనుగు తనను చూసుకుని చాలా కంగారు పడుతుంది. అలాగే ఎదురుగా ఉన్న అతిపెద్ద చీమను చూసి భయపడిపోతూ ఉంటుంది.
ఇప్పుడేమంటావు ఏనుగన్నా? ఇప్పుడు చెప్పు, ఎవరు ఎవరిని తొక్కుతారు? ఇప్పుడు నేను నా కాలిగోడతో నిన్ను తొక్కి చంపగలను.
అరే వద్దు, నా మాట విను, నన్ను క్షమించు. నేను గర్వంతో చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను.
లేదు, నువ్వు అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా ఇబ్బంది పెడుతున్నావు. ఈరోజు నిన్ను అంతం చేయకుండా విడిచిపెట్టేదే లేదు.
కానీ ఏనుగు చాలాసేపటి వరకు చీమని తనని విడిచిపెట్టమని బ్రతిమాలుకుంటూ ఉంటుంది. దీంతో చీమకు ఏనుగుపై దయ కలుగుతుంది. ఇక దాన్ని విడిచిపెట్టేస్తుంది. మరల ఏనుగు అలాగే చీమ రెండూ ఆ గుహలోకి దూరి బయటకొచ్చేస్తాయి. దాంతో అవి మరల తమ అసలు రూపంలోకి మారిపోతాయి. ఈ విధంగా ఏనుగు గర్వం మాయమైపోతుంది. ఇక ఆ రోజు నుంచి అది అందరితో చాలా మంచిగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, గర్వంతో బడాయికి పోయేవాళ్ళు ఎప్పుడూ తమ తలని దించుకునే పనులే చేస్తారు. మనం ఎల్లప్పుడూ ఇతరుల బాధని కష్టాల్ని అర్థం చేసుకుని ఒకరినొకరు చేయూతనిస్తూ జీవితాన్ని సాగిస్తూ ఉండాలి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.